ఆడపడుచుని, నా మేనల్లుడు చచ్చిపోయాడు, మీరంతా నమ్మాలి అని చెప్పనేసరికి, చూడండి రుద్రాణి గారు, మీకు ఆల్రెడీ చెప్పాను, ఏం చేయడానికైనా వెనకాడను నేను, నా భర్తను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను అని చెప్పనేసరికి, నీ భర్త ఎక్కడున్నాడో నీకు తెలుసా? ఎప్పుడు తీసుకొస్తావు? ఎన్ని రోజుల్లో తీసుకొస్తావు? నాకు టైం చెప్పు, ఎన్ని రోజుల్లో రాజుని తీసుకొచ్చి నా కళ్ళ ముందు నిలబెడతావు అనగానే, నెల రోజులు తిరిగేసరికి నా భర్తను తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెడతాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మ కావ్య, నెల రోజుల్లో రాజును తీసుకురావడం ఏంటమ్మా అనగానే, మీరు నమ్మినా నమ్మకపోయినా నా భర్త బ్రతికే ఉన్నారు, నేను మొన్న చూశాను, ఈ రోజు కూడా చూశాను, నా భర్త ఎలా ఉన్నారో ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు మాత్రమే తెలుసు. ఒకే ఒక్క నెల రోజులు ఓపిక పట్టండి, ఎలాంటి బాధలు బాదరబందీలు ఏమీ లేకుండా సంతోషంగా ఉండండి. నెల రోజుల్లో మీ ముందు మీ కొడుకును తీసుకొచ్చి నిలబెడతాను అత్తయ్య, లేదంటే ఆ క్షణమే నా గుండె ఆగిపోతుంది అని చెప్పి కావ్య కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పు గబగబా కావ్య దగ్గరికి వెళ్తుంది. అక్క నిజ బావ కనిపించాడు అక్క అనగానే, కనిపించారు అప్పు అంటూ కావ్య అప్పును పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందక్క, అసలు బావకు నువ్వు నిన్నెందుకు గుర్తుపట్టలేకపోతున్నారు అనగానే, మీ బావ గతం మర్చిపోయారు అప్పు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఏంటక్క ఏంటి నువ్వనేది, బావ గతాన్ని మర్చిపోవడం ఏంటి అనగానే, అవునప్పు, మీ బావ గతాన్ని పూర్తిగా మర్చిపోయారు, అందుకే నేను ఎదురుగా నిలబడ్డా, నేను కళ్ళు తిరిగి పడిపోయానా, నన్ను ఎవరో అనుకుని హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారు, నేను ఆయన కళ్ళ ముందు నిలబడినా నన్ను గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పనేసరికి, మరి ఎవరో పక్కన ఉన్నారు అని చెప్పావు కదక్క అనగానే, అదే నాకు అర్థం కావట్లేదప్పు, ఎవరో యామిని అంట, తన పక్కనే ఉంటూ కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. మీ బావ చదివిన స్కూల్కి మీ బావ తల్లిదండ్రులను కూడా సమాధుల్లో పెట్టి వాళ్ళను కూడా చూపించింది అనగానే, బావ తల్లిదండ్రులు చనిపోవడం ఏంటక్క అనగానే, తను అమలు చేసిన కొత్త ప్రపంచంలో మీ బావ తల్లిదండ్రులు చనిపోయారప్పు అనగానే, నాకు ఇదంతా గందరగోళంగా ఉంది, అసలు ఆ యామిని ఎవరక్క, యామిని దగ్గర బావెందుకున్నాడు, బావ యామిని దగ్గరికి ఎలా వెళ్ళాడు, పోలీసుల కంటే ముందే యామిని బావను తీసుకువెళ్ళిపోయిందా, అసలు ఎవరి యామిని అనుకుంటూ ఉండగానే కళ్యాణ్ వస్తాడు. ఏంటి ఏం పేరన్నా అప్పు అనగానే యామిని అని చెప్పాను కానీ, యామినియా అంటే అన్నయ్యని ఇంకా వదిలిపెట్టలేదా అని చెప్పనేసరికి, ఏంటి కవి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవునొదినా, యామిని ఒకప్పుడు అన్నయ్య ఇద్దరు ప్రేమించుకున్నారు. యామిని ఒక శాడిస్ట్ మెంటాలిటీ, తనతో ఎవ్వరు మాట్లాడినా తట్టుకోని మెంటాలిటీ తనది, అందుకనే అన్నయ్య అలాంటి మెంటాలిటీ వాళ్ళతో నేను కలిసి ఉండలేనంటూ తనని వైజాగ్లోనే వదిలేసి అన్నయ్య తనకు చెప్పా చేయకుండా హైదరాబాదు వచ్చేశాడు. మళ్ళీ ఇప్పుడు అన్నయ్య జీవితంలోకి వచ్చిందా? ఇదంతా చూస్తుంటే మీకు యాక్సిడెంట్ జరగడం ఇదంతా కూడా యామిని కుట్రలాగే అనిపిస్తుంది వదినా అని చెప్పనేసరికి మీరు అంటుంటే అదే నిజమనిపిస్తుంది కవిగారు అని చెప్పనేసరికి అప్పు ప్లీజ్ అప్పు, సాక్ష్యాలన్నీ మనం కళ్ళ ముందు పెడితేనే కానీ మీ బావ నమ్మేటట్టు లేరు. మీ బావకు గతం గుర్తు రావాలి, గుర్తు రాకపోయినా యామిని అంతా అబద్ధం చెప్తుందని మాత్రం తెలుసుకోవాలి అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలక్క అనగానే మీ బావని ఏ స్కూల్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళారో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి మనం ఎంక్వైరీ చేయాలనగానే పదక్క వెళ్దాము అని చెప్పి నేరుగా అక్కడికి వెళ్తారు. ఏంటి మేడం నిజంగా రాము ఈ స్కూల్లోనే చదివాడా అంటూ అప్పు అడిగేసరికి ఎవరు మేడం మీరు, ఏ రాము అని చెప్పాను కానీ ఇందాక యామిని అనే ఒక అమ్మాయి తీసుకొచ్చింది కదా అని చెప్పాను కానీ అది అది అనగానే మీరు అబద్ధం చెప్పారే అనుకోండి అస్సలు ఊరుకోను. ఆయన ఈ స్కూల్ని ఎప్పుడు పెట్టారు, మా ఆయన ఎప్పుడు చదివాడు, స్కూల్ పెట్టిందే 10 సంవత్సరాల క్రితం, మరి అప్పటికాయన ఎందుకు స్కూల్లో చదువుతాడు? ఈ చిన్న లాజిక్ని ఎవరో పట్టించుకోరనుకుంటున్నారా అని చెప్పాను కానీ క్షమించండి మేడం, యామిని గారే డబ్బులు ఇచ్చి ఈ స్కూల్లోనే చదివానని చెప్పమని చెప్పారు మేడం. ఏదో ఫోటోలేయో ఇచ్చి అవే ఫోటో అన్నట్టు క్రియేట్ చేయమని చెప్పారు మేడం, అంతే తప్ప అంతకు మించి నాకేం తెలియదు మేడం, నన్ను క్షమించండి మేడం అని చెప్పాను కానీ మీరు ఈ విషయం ఎక్కడికొచ్చి చెప్పమన్నా చెప్తారని కానీ చెప్తాను మేడం అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ని రెండు పీకేసరికి డాక్టర్ కాస్త నిజాన్ని బయట పెట్టేస్తాడు. పెట్టేసేసరికి అంటే 6 నెలల క్రితం యాక్సిడెంట్ అయిందని కానీ లేదు మేడం, యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందో ఏంటో నాకు తెలియదు, నేను కూడా ట్రీట్మెంట్ ఇవ్వలేదు, కానీ ఆవిడే నా దగ్గరకు వచ్చి నాకు డబ్బు ఇచ్చి ఆవిడే ఇలా అని చెప్పమన్నారు అని చెప్పనేసరికి ఇంకా మీరు ఎక్కడికొచ్చినా నిజం చెప్పాలని కానీ చెప్తాను మేడం అని చెప్పనేసరికి ఇంకా ఏం అన్నీ కూడా సేకరిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అప్పు అనగానే బావకు ఎదురు పడడమే ఒకటే పరిష్కారం అక్క. అక్కడ టీచర్ని, ఆ హెచ్ఎంని, ఇటు ఈ డాక్టర్ని ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి పెట్టాలి. అలాగే ఆ ఇంట్లో ఏమైనా ఫోటో ప్రూఫ్స్ ఉన్నాయేమో, ఫోటో ప్రూఫ్స్ నకిలీవన్న విషయం కూడా తెలుసుకోవాలి అంటే ఒక ఎక్స్పర్ట్ అయిన ఫోటోగ్రాఫర్ని కూడా పట్టుకోవాలి అని చెప్పి వెంటనే ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి చెప్పండి మేడం అనగానే మీరు ఒక ఫోటోని చూడడంతో అది ఫోటోని మ్యాపింగ్ చేశారన్న విషయం మీరు తెలుసుకోగలుగుతారా అనగానే చాలా ఈజీగా తెలుసుకోగలుగుతాం మేడం, ఒక కెమికల్ ఉంటుంది, ఆ కెమికల్ని యూజ్ చేస్తే ఆ ఫోటో ఇంతకు ముందు ఎవరిదన్న విషయం కూడా తెలిసిపోతుంది మేడం అని చెప్పాను. కానీ సరే నేను చెప్తాను. ఆ రోజు మీరు ఖచ్చితంగా కెమికల్ తీసుకుని రావాలి. మేబీ అక్కడ కొన్ని ఫొటోస్ ఉండొచ్చు, దాన్ని మాపింగ్ చేశారని నా అనుమానం. అది కూడా మీకు చేంజ్ చేయవలసిన అవసరం ఉందని కానీ సరే మేడం అని చెప్పి ఇంకా అప్పు ఇటు కావ్య మొత్తం ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకుంటారు. గ్యాదర్ చేసుకుని అటు హెచ్ఎంని, డాక్టర్ని, ఇటు ఫోటోగ్రాఫర్ని మొత్తం ముగ్గురిని కూడా తీసుకుని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కావ్యను చూడడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, కావ్య ఎక్కడికి వచ్చింది? కావ్యకు రాజ్ ఇక్కడ ఉన్నాడన్న విషయం తెలిసిపోయిందా? రాజ్ చనిపోయాడని అంతలా క్రియేట్ చేశాను కదా, అయినా కానీ రాజుని ఎలా కనిపెట్టేసింది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటామని, నా భర్త ఇక్కడే ఉన్నారన్న విషయం నాకు ఎలా తెలిసిపోయింది అని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఈలోపు యామిని తల్లిదండ్రులు కూడా వస్తారు. ఇంకా వాళ్ళు కూడా చూసి షాక్ అయిపోతారు. మీరు కూడా మీ కూతురికి సపోర్ట్ చేసి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికే చూస్తున్నారు కదా, మీరు ఇంత దుర్మార్గంగా ఉంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి అది కాదమ్మా అని చెప్పనగానే డాక్టర్ అని చెప్పనేసరికి డాక్టర్ని, హెడ్ మాస్టర్ని, ఫోటోగ్రాఫర్ని మొత్తం ముగ్గురిని కూడా లోపలికి తీసుకొస్తారు. యావండి యావండి అని పిలిచనేసరికి కావ్య గొంతు వినిపించడంతో గబగబా లోపల నుంచి పరిగెట్టుకుని వస్తాడు రాజ్. అయితే రావడంతో యావండి అంటూ రాజుని కావ్య పట్టుకుంటుంది. అక్క ఒక్క నిమిషం, బావ అనుమానంలో ఉన్నాడు. అనుమానం నివృత్తి చేసిన తర్వాతే మనం ఏం చెప్పినా బావ అర్థం చేసుకుంటాడు. ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి మిస్టర్ రాజ్ అనగానే, నా పేరు రామ్ కదా అనగానే మీ పేరు రామ్ అని యామిని పెట్టిన పేరు, అసలు పేరు మీ పేరు Duggirala Swaraj, Swaraj group of company CEO మీరు అని చెప్పనేసరికి నేను కంపెనీ సీఈఓనా అని చెప్పాను. కానీ అవును, మీరు గతంలో కంపెనీ సీఈఓనే, మీరు గతాన్ని మర్చిపోవడం వల్ల గతాన్ని ఈవిడి బాగా అనుముకుంది. ఎందుకంటే గతంలో మిమ్మల్ని ప్రేమించింది, అప్పుడు మిమ్మల్ని శాడిస్టులా హింసించింది కూడా. మీరు తనని అసహించుకుని దూరంగా వచ్చేశారు. కానీ తను మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీరు గతం మర్చిపోయేలా చేసి మిమ్మల్ని తన దగ్గరే పెట్టుకుని కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. మిమ్మల్ని ఏదో స్కూల్లో చదివారు అని చెప్పి తీసుకొచ్చింది కదా, ఆ స్కూలు స్థాపించిందే 10 సంవత్సరాల క్రితం. మరి మీరు 10 సంవత్సరాల క్రితం స్కూల్ డేస్లో ఉన్నారా? లేరు కదా. మరి 10 సంవత్సరాల క్రితం స్కూల్ డేస్లో ఎలా ఉంటారు? ఆ సమయానికే మీరు హై స్కూల్ దగ్గరికి వెళ్ళి బహుశా మేబీ కాలేజీలో ఉండుండొచ్చు అని చెప్పనేసరికి ఎస్ అయితే ఇదే అయ్యుండొచ్చు అనగాని చెప్పండి మేడం అనగాని క్షమించండి సార్, ఈ యామిని మేడమే వచ్చి చెప్పమంటే డబ్బులకి కక్కుర్తిపడి చెప్పాను, నన్ను క్షమించండి సార్ అని చెప్పనేసరికి రాజు ఆలోచనలో పడతాడు. ఇంకా డాక్టర్, ఈ డాక్టర్ గుర్తున్నారా? మీరు 6 నెలల క్రితం కోమాలోకి వెళ్ళాను అని చెప్పారు కదా, మీకు యాక్సిడెంట్ జరిగిందే 10 డేస్ బ్యాక్, మరి 6 నెలల క్రితం మీరు ఎలా కోమాలోకి వెళ్తారు చెప్పండి డాక్టర్ అనగానే, క్షమించండి రాజ్, మీరు 6 నెలల క్రితం కోమాలోకి వెళ్ళారని మీరు గతం గుర్తు తెచ్చుకుంటే మీ తల్లిదండ్రులు, మీ భార్య, మీ బంధువులు అందరూ ఎక్కడ గుర్తొచ్చేస్తే యామిని అన్యాయం అయిపోతుందేమోనన్న భయంతోనే నాకు డబ్బిచ్చి మీకు ఎవరూ లేరని అంతా యామినియే చూసుకుంటుందని చెప్పమని చెప్పారు. నన్ను క్షమించండి, నేను డబ్బు కాసపడి ఇదంతా చేశాను అంటూ డాక్టర్ కూడా చెప్పి పక్కకు వెళ్ళిపోతాడు. ఇంకా ఫోటోగ్రాఫర్ని తీసుకొచ్చి ఫొటోస్ అన్నీ కూడా, ఇది మీ ఇద్దరి ఎంగేజ్మెంట్ ఫోటో అని చెప్పింది కదా ఫోటోగ్రాఫర్, దాన్ని చెక్ చేయను కానీ మొత్తం చెక్ చేసేసరికి అక్కడ ఉన్న 4 తలకాయలు కూడా ఈ మార్పింగ్ చేసినవన్నీ కూడా పోయి అసలైన తలకాయలు వచ్చేస్తాయి. ఇది అసలైన ఫోటో. ఈ ఫోటోని ఈ రకంగా మార్పింగ్ చేయించింది యామిని. ఇప్పటికైనా అర్థమైందా యామిని మిమ్మల్ని ఎంతలా మోసం చేస్తుందో? తనే మీకు నిజమైన మరదలయ్యుంటే, నిజంగా ఇదంతా నిజమే అయ్యుంటే గనక ఇలా మార్పింగ్ చేసి ఇన్ని అబద్ధాలు చెప్పవలసిన అవసరం ఏముంది? మీ భార్య ఎవరో కాదు, కావ్య, మా అక్క కావ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే అంటే ఈ అమ్మాయి నాకు గతంలో పరిచయం ఉందా అనగానే, మీ భార్య అని చెప్తుంటే గతంలో పరిచయం ఉందా అని అంటారేంటి అని చెప్పనేసరికి రాజుకొక్కసారిగా ఇవన్నీ వినడంతో కళ్ళు తిరిగి పడిపోతాడు. కళ్ళు తిరిగి పడిపోయేసరికి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయడంతో రాజు గతాన్ని గుర్తు చేసుకుని గతమైతే రాజుకి మొత్తం గుర్తొచ్చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి రాజు గతాన్ని మొత్తం గుర్తు చేసుకోవాలని, కావ్య అప్పులను కావ్య రాజులను అప్పుయే కలపాలని ఇంకా మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.